శుక్రుడు పూర్వదేహంపై అభిమానం ఎందుకు చూపించాడు అని రాముల వారు అడిగిన ప్రశ్నకి సమాధానం వశిష్ఠుల వారు చెబుతున్నారనమాట. ఓ రామా, ఆయన ఆ దేహాన్ని వదిలి మనోకల్పన చేత అనేక జన్మలు ఎత్తినా ఆ శరీరం చేత అనుభవించవలసినటువంటి ప్రారబ్ధ కర్మ ఉంది కదా, అది అనుభవించడానికి మళ్ళీ ఆ దేహంలో ప్రవేశించాలి అని ఆయనకి అభి భావన కలిగింది. అందుచేత ఆ దేహం పట్ల అభిమానం చూపాడు అని చెప్పాడు అనమాట వశిష్ఠుల వారు. తపస్సు చేసిన వాడు వీతరాగుడు అయినా తన శరీరాన్ని గురించి కించిత్ విలపించాడు. ఎందుకంటే అది దేహ స్వభావం. ఎంత జ్ఞానికైనా సరే వ్యవహారంలో జ్ఞాని కూడా అజ్ఞాని వంటి వ్యవహారాన్నే కలిగి ఉంటాడు. వ్యవహారంలో నేను జ్ఞానిని కదా, కాబట్టి నేను అలా రాగద్వేషాలకు అతీతుడినే, కాబట్టి రెండిటి సమయంలో సమాన స్థితిలో ఉన్నట్లుగా ఎదటి వాళ్ళకి కనపడాలి అనుకోడు. వ్యవహారంలో అలా చేస్తే అవతల వాళ్ళకి వేరే భావన కలుగుతుందని మనస్సులో ఆ భావన ఉన్నా తాను అలా ప్రవర్తించడు అనమాట. అట్లాగే దుఃఖం వచ్చినప్పుడు ఆ దుఃఖాన్ని అనుభవిస్తాడు, సుఖం వచ్చినప్పుడు సుఖాన్ని అనుభవిస్తాడు. సో ఆ రెండు భావనల్ని వ్యక్తం చేస్తాడనమాట. జ్ఞాని కూడా అజ్ఞాని వలె వ్యవహారాన్ని కలిగి ఉంటాడనమాట. ఇద్దరికీ కేవలం తేడా ఏమిటంటే వాసన మాత్ర భేదం ఉంటుంది. అతనికి మనస్సులో ఉండదు, బయటికి దేహధర్మంగా భర్త కాలం చేశాడు, దేహధర్మంగా దుఃఖం వస్తుంది, ఇదంతా అశాశ్వతం తెలిసిన. అలా భార్య కాలం చేసింది, భర్త కూడా అంతే. అలాగే ఆత్మీయులు కాలం చేశారు, అప్పుడు అంతే. ఆత్మీయులు ఏదో పదోన్నతి పొందారు, చాలా గొప్పగా స్థితిలోకి వెళ్ళారు, అప్పుడు ఆనందం వస్తుంది, ఆనందం వ్యక్తం చేస్తాడు. కానీ మనసులో మాత్రం వాసన ఉండదన్నమాట. అదే బంధమోక్షాలకి వాసన ఉందనుకోండి, అదే బంధమోక్షాలకు కారణమవుతుంది. ఆసక్తి రహితులైన ధీరులైన మహాత్ములు కూడా దేహం ఉన్నంత వరకు అజ్ఞానుల్లాగానే దుఃఖాల్లో దుఃఖాన్ని, సుఖాల్లో సుఖాన్ని పొందుతూ ఉన్నట్లుగా కనిపిస్తారు మనకంతే. వాస్తవంగా వాళ్ళ మనస్సులో అది ఉండదు, బయటికి వ్యవహార సరళిలో అది కనపడుతుంది. ఓ రామ, శుక్రాచార్యుడు తన దేహాన్ని చూచి దాని నుండి కూడా వైరాగ్యాన్ని పొందుతున్న సమయంలో కాలుడు ఆ వాక్యాల్లోని అయోగ్యత్వాన్ని చూసి అతన్ని ఆపి మేఘ గర్జనంలాగా ఇలా పడిగాడు. అంటే అవ మరి దుఃఖిస్తాడు అని మనం చెప్పుకున్నాం కదా, జ్ఞాని కూడా అజ్ఞాని వలె ఆ సమయంలో వ్యవహార సరళిలో ఉంటాడని చెప్పుకున్నాం కదా. అందుకని ఈ వ్యవహారాన్ని శుక్రుడి యొక్క ఈ వ్యవహారాన్ని చూసి కాలుడు మళ్ళీ చెప్పటం మొదలెట్టాడు. ఓ శుక్రాచార్య, రాజు ఒక నగరం నుండి మరొక నగరానికి ప్రవేశించినట్లు ఇప్పుడు నీవు సమంగా నదీ తీరం తాపస శరీరాన్ని వదిలి భృగుతనయుని శరీరంలో ప్రవేశించు. ఇప్పుడు దాకా అక్కడ మనోకల్పన చేత ఏర్పడిన శరీరంతో ఇప్పుడు ఎనిమిది వందల సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్నాడని చెప్పుకున్నాం కదా. అందుకని ఈ శరీరాన్ని వదలవో, ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళు, నీ పూర్వ శరీరంలోకి ప్రవేశించు అని చెప్పాడు కాలుడు. అప్పుడు పాపరహితుడైన ఓ శుక్రుడా, నీవు ఆ శరీరంతోటే తపస్సు చేసి పిమ్మట దైత్యులకు గురువుగా ఉండవలసి ఉంటుంది. మహాకల్పాంతంలో దేహాన్ని వదిలి విదేహ ముక్తిని పొందుతావు సరే పొందుతావు సరే మీ ఇద్దరికీ శుభమగుగాక అని కాలుడు శుక్రుడికి చెప్పి, అంటే శుక్రుడి కర్తవ్యాన్ని శుక్రుడికి గుర్తు చేసి, అంటే తనకున్నటువంటి ఇప్పుడు ఈ స్థూల దేహంతో చేయవలసిన కర్తవ్యాన్ని గుర్తు చేశాడు కాలుడు. ఆ తర్వాత భృగుణ్ణి శుక్రుణ్ణి వదిలి తన స్థానానికి తాను వెళ్ళిపోయాడు కాలుడు. ఇక శుక్రుడు తన పూర్వదేహాన్ని ఇప్పుడు పొందుతున్నాడు మరి అని వశిష్ఠుడు రాముల వారితో చెప్తున్నాడు. కాలుడు ఈ విధంగా పలికి వారి ఇరువురికి వారు ఇరువురు కొంచిత్ కించిత్ బాధపడుతూ ఉండగానే మరి ఒక మహానుభావుడు మన ఎదుట కనపడి ఆయన మనల్ని విడిచి వెళుతూ ఉంటే ఎప్పుడైనా తప్పదు, విడిచి వెళతాడు. ఎన్నాళ్ళు ఉంటాడు మన ఇంటి దగ్గర, మనమైనా ఎన్నాళ్ళు ఉంచుకోగలుగుతాం. అయినా వెళ్ళే ముందు కాస్త బాధపడతాం కదా, మళ్ళీ తప్పకుండా రండి, మీ మా ఇంటిని పావనం చే పావనం చేయమన్నాను, లేకపోతే ఇంకేంటో రకరకాలుగా మనం ఆప్యాయతను కురిపించి మాట్లాడతాం కదా. అలాగే కాస్త బాధ పడ్డారు ఇద్దరు కూడా, భృగువు శుక్రుడు, ఆ కాలుని నిర్ నిష్క్రమణాన్ని చూచి. అస్తమాన సమయంలో సూర్యుని వలె ఆయన అంతర్ధానమయ్యాడు కాలుడు. అంతట శుక్రుడు తన పూర్వ శరీరంలో కొత్త తీగ యందు వసంత ఋతువులా ప్రవేశించాడు. వసంత ఋతువులో చెట్లు చిగుర్చి పూలు పోయెను, చక్కగా ప్రకృతి శోభిస్తుంది కదా, అలా అలాగే తన పూర్వ శరీరంలో ప్రవేశించాడు. అప్పుడు సమంగా తీరవాసి అయిన తాపసి యొక్క శరీరం వివర్ణం అయి మూల నరికిన తీగలాగా భూమి మీద పడింది. అంటే మరి అప్పుడు దాకా ఆహారం లేదు కదా, అందుకని అది అక్కడ జీవుడు ఈ జీవి అట్లా ప్రవేశించగానే ఆయన మనసు మళ్ళీ అది కింద పడింది. భృగు మహర్షి తన కమండలంలోని జలాన్ని మంత్రించి శుక్రుని శరీరాన్ని సంప్రోక్షించాడు. అప్పుడు అది వర్షాకాలంలో జలప్రవాహంతో పూర్ణమైన నదిలాగాను వసంత ఋతువులోని లతలాగాను శోభిల్లింది మళ్ళీ ఆ శరీరం. అంటే శరీరం జవసత్వాలను పొందిందనమాట. అంటే ఒక విధంగా ఈయన ప్రాణ ప్రతిష్ఠ చేశాడు ఆ శరీరానికి. ఎవరు? భృగు తన కొడుకు యొక్క శరీరానికి ఆ శక్తిని ఇచ్చాడనమాట సంప్రోక్షణ చేసి. ఇక శుక్రాచార్యుడు లేచాడు, నిలబడ్డాడు, పరమ పవిత్రుడైన తన తండ్రికి నమస్కరించాడు.
నమస్కారం అన్నయ్య
అప్పుడు భృగువు కుమారుణ్ణి పర్వతాన్ని మేఘంలాగా ఆలింగనం చేసుకున్నాడు.
నమస్కారం అన్నయ్య శుక్ర.
మేఘాలు పర్వతం, మనం తిరుపతి వెళ్ళినా లేకపోతే పెద్ద పెద్ద ఎత్తు చోటకి ఊటీ వెళ్ళినా ఇలాంటి చోట్ల మనకి ఆ దృశ్యాలు బాగా కనపడుతుంటాయి.
మరణించదిన.
మేఘం వచ్చి కప్పేస్తూ ఉండింది, పర్వత శిఖరం కనపడదు. అంటే ఆ రెండు అంతగా కలిసిపోయినట్టుగా ఉంటాయి ఆ సమయంలో. అలాగే ఆయన మేఘం పర్వతాన్ని కబిలించుకున్నట్టుగా ఇద్దరు ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. తర్వాత ఆయన భృగువుకి నమస్కరించాడు శుక్రుడు. ఈతడు నా పుత్రుడు అనే స్నేహం భృగువు చిత్తాన్ని కూడా హరించింది. అంటే భృగువు కూడా ఆ ఉద్వేగానికి లోనయ్యాడనమాట. తన కుమారుడు చక్కగా మళ్ళీ బ్రతికాడు, ఆలింగనం చేసుకున్నాడు అని మళ్ళీ ఆ పుత్ర భావన ఆయన మనసులో మెదిలింది. ఈతడు నా పుత్రుడు అనే స్నేహం భృగువు చిత్తాన్ని కూడా హరించింది. అంటే భృగు, ఎందుకంటే శరీరం ఉన్నంత వరకు ప్రారబ్ధ వేగం చేత మిక్కిలి మమత్వం వస్తుంది. శరీరం ఉన్నంతసేపు ఈ భావన తప్పదు. కాకపోతే అది క్షణకాలం ఉంటుంది జ్ఞానులకి, అది సాధారణ మానవులకి ఎప్పుడూ ఉంటుందంతే తేడా. అది ఏం చెప్పుకుంటామంటే దాన్నే దేహధర్మము అంటాం. ప్రతి ఉపాధికి ధర్మం ఉంటుంది. ప్రతి ఉపాధి అంటే దేహం అనమాట. ఏ ఉపాధి అయినా సరే, ఇప్పుడు లేడి పిల్ల పట్ల లేడీ ఎంతో ఆప్యాయతను చూపిస్తుంది, లేకపోతే అవి పెరగవు. అలాగే ప్రతి జీవి కూడా తన పిల్లల పట్ల అనురాగాన్ని కలిగే ఉంటుంది. అదే ప్రకృతి నియతి. ప్రకృతిలో ఆ నియమం లేకపోతే అవి పెరగలేవు, అభివృద్ధి చెందలేవు, సంతానం రాదు, సరిగా వృద్ధి చెందదన్నమాట. అది దేహధర్మం. అలా ఆయన కూడా చాలా ఆనందించాడు భృగు సర కుమారుని చూసి. ఈ విధంగా మందర పర్వతంపై భృగు భార్గవులు తపస్సు చేస్తూ ఆకాశంలో సూర్యచంద్రుల వలె ప్రకాశిస్తూ ఉన్నారన్నమాట. సత్య సంకల్పం తర్వాత శ్రీరాముడు అప్పుడు అడుగుతున్నాడు, ఓ మునీంద్ర, భృగుపుత్రునికి మనోరథం చేతనే స్వర్గాది సుఖం లభించింది కదా, అటువంటి ప్రతిభ అందరికీ ఎందుకు ఉండదు అని రాముల వారు మళ్ళీ ప్రశ్నించారు. వశిష్ఠుల వారు దానికి సమాధానం చెప్తూ అంటున్నారు, ఓ రామ, శుక్రాచార్యుని జన్మ ఈ కల్పంలో బ్రహ్మపదము నుండి మొట్టమొదటిగా వచ్చింది. అంటే చెట్టు కాండం నుంచి వచ్చిన మొట్ట మొదటి కొమ్మ లావుగా, దాని నుంచి మళ్ళీ వచ్చిన కొమ్మ కాస్త తక్కువగా, దాని నుంచి వచ్చిన కొమ్మ ఇంకా చిన్నగా తక్కువగా ఉంటుంది కదా, బరువు తక్కువగా, వైశాల్యం తక్కువగా, లావు తక్కువగా. కాబట్టి ఇది బ్రహ్మకల్పంలో, ఈ కల్పంలో బ్రహ్మపదం మొట్టమొదటిగా వచ్చింది ఈ జన్మ. అందువల్ల ఆ మనసులో వాసనలు ఎలా ఉంటాయంటే చాలా స్వల్పంగా ఉంటాయి, పరిశుద్ధంగా ఉంటాయి.
కోరికలన్నీ నశించిన చిత్తం యొక్క స్థితినే ఏమంటారంటే సత్యం అంటారు. అంటే సత్య సంకల్పం అంటే కోరికలన్నీ నశించిన స్థితిలో మనస్సులో అంటే ఏ కోరిక ఉండని స్థితిలో ఏదైనా సంకల్పం చేశారనుకోండి, అలాంటి స్థితిలో ఉన్నటువంటి మహానుభావులకే కదా మనం నమస్కారం పెడుతుంటాం వెళ్ళి. అప్పుడు వాళ్ళు మన కోరికల్ని ఆరోగ్య అభివృద్ధి రస్తు, అలాగే మన సంకల్ప సిద్ధి రస్తు అని దీవిస్తూ ఉంటారు కదా. అంటే అలాంటి వాళ్ళ దీవెనలు నిజమవుతాయి అనమాట. అందుకనే అది సత్య సంకల్పం అన్నారు. అంటే ఆయన మనసులో అప్పుడు ఉద్భవించిన సంకల్పం నిజమవుతుంది అని, కాబట్టి సత్య సంకల్పం అన్నారు. అంటే సంకల్పం ఉండదని కాదు, ఆ సంకల్పం ఇప్పుడు కూడా బా మంచిదే అయ్యి ఉంటుంది. అలాగే వాళ్ళు శపించిన, వాళ్ళు ప్రేమించిన, వాళ్ళు అనుగ్రహించిన అవి అవటానికి కారణం అదనమాట. అంటే వాళ్ళు మనసులు వాళ్ళ మనస్సు సంకల్పరహిత స్థితిలో ఉంటుంది కాబట్టి అలా జరుగుతుంది. అటువంటి సత్యాత్మ స్వరూపంతో కూడిన చిత్తం ఎలా భావిస్తుందో అది అట్లాగే నెరవేరుతుంది. అలాంటి మహానుభావులు ఏది సంకల్పం చేస్తే అది తప్పకుండా అవుతుంది. తక్కిన జీవులకు వాసనల ప్రభావం వల్ల అటువంటి సత్య సంకల్పం ఉండదు. మనకి వాసనా బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన సంకల్పాలన్నీ నెరవేరు. అది కారణం వాసనా బలం మనకి ఎక్కువగా ఉండటం వల్ల. వాసనారహితమైన మనస్సులోని సంకల్పం మాత్రం సత్యమవుతుంది. అందుకనే సత్య సంకల్పం అన్నారు. ఇక వశిష్ఠుడు అప్పుడు ఇంకా చెబుతున్నాడు రాముల వారికి, ఆకాశం వలె సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి బ్రహ్మము ప్రయత్నం చేత కూడా కనిపించటం లేదు. ఎంత నువ్వు ప్రయత్నం చేసినా రూపం లేని ఆకాశం అంతా వ్యాపించి ఉన్నా అది కనపడదు కదా. అట్లాగే ప్రయత్నం చేత బ్రహ్మం ప్రయత్నం చేత కూడా కనిపించటం లేదు. ఓ రామ, దృశ్యం కనిపిస్తున్నది కానీ యథార్థంగా లేనే లేదు. దృశ్యం ఇదంతా మన మనస్సులోని భ్రమచేతనే మనకి ఇదంతా కూడా గోచరమవుతుంది. కాబట్టి అసలు వాస్తవంగా దృశ్యం లేదు. నేనెవరిని, ఈ ప్రపంచం ఏమిటి అనే విచారం కలిగినప్పుడు కలగని వారికి ఈ దీర్ఘకాల జీవిత రూప జ్వరం తగదు. అంటే నేనెవరినని విచారణ మొదలెట్టని వాడికి ఈ రూపజ్వరం ఉంది చూసారా, ఇది వాస్తవం, ఇదంతా జ్వరం. ఈ రూపాలన్నీ నిజం అనుకోవటం పెద్ద జ్వరం అనమాట. ఆ జ్వరం ఇక తగ్గదు వాడికి. ఏది విచారణ లేని వాడికి. ఏం విచారణ? ఆత్మ విచారణ లేకపోతే ఆధ్యాత్మ విచారణ. ఆధ్యాత్మ విచారణ అంటే దేహ విచారణ. దేహ విచారణ అంటే ఈ దేహం ఏమిటి, నేనేనా ఈ దేహం వాస్తవంగా అంటే నేను కాదని తెలుసుకుంటాం కదా ఆ విచారణలో. అది ఆత్మ విచారణ. నేను ఆత్మస్వరూపుణ్ణి, దేహాన్ని కాదు, ఆత్మనే నేను, ఆత్మస్థితిలో ఉండటానికి నేను ప్రయత్నించాలి, అందుకు సాధన చెయ్యాలి, అందుకు గురువుని ఆశ్రయించాలి, గురువుగారు చెప్పిన మార్గంలో నడవాలి. ఆ తర్వాత ఇదంతా భ్రమ అని మనకు తెలుస్తుంది. అది ఆత్మ విచారణ. ఏదైనా దేహం విచారణ చేస్తే దేహం నేను కాదని, ఆత్మ విచారణ చేస్తే ఆత్మే నేనని.
కాబట్టి ఆ విచారణ లేని వాడికి ఇది ఒక జ్వరం, తీవ్ర రూప జ్వరం ఎలా తగ్గదో అలాగే ఈ కనిపిస్తున్న జగత్తంతా సత్యమనే భావన తొలగదు వాడికి. అది సద్బుద్ధి కలిగిన మనస్సుకు భోగలాలస దినదినం క్షీణిస్తూనే ఉంటుంది. అంటే భోగలాలస ఒకే రోజున వంద శాతం ఉన్న భోగలాలస కొంచెం అతనికి సద్బుద్ధి కలిగింది అనుకోండి, ఒక తొంభై శాతం ఉండి ఒక పది శాతం తగ్గొచ్చు. అలా నెమ్మదిగా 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 అసలు లేని స్థితికి వస్తాడు భోగలాలస. అలా ఎప్పుడైతే మనస్సు సద్బుద్ధి కలిగిందో అప్పుడు ప్రారంభమవుతుందన్నమాట భోగలాలస పట్ల ఆసక్తి నెమ్మదిగా క్షీణిస్తుంది. చివరికి ఆ తత్వ విచారణ వలన అది ఫలిస్తుంది, అంటే భోగలాలస పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే తత్వ విచారణ ప్రారంభమవ్వాలి మనస్సులో. అప్పుడే మనిషికి భోగలాలసత పట్ల విరక్తి కలిగి చివరికి భోగలాలసత అంటూ లేకుండా, ఆ సంకల్పం అంటూ లేకుండా మనసులో మనస్సు శూన్యమవుతుందన్నమాట. ఔషధాన్ని సేవిస్తే ఆరోగ్యం కలిగేటట్లు. మొదటి రోజు తీసుకుంటే అంత తగ్గదు కదా, ఓహో కొంచెం తేడా వచ్చింది బాగుంది అని రెండో రోజున కూడా ఔషధం సేవిస్తాం. అలా నెమ్మదిగా మొత్తం రోజు ఆ డాక్టర్ గారు చెప్పినట్టుగానో ఆ వైద్యుడు చెప్పినట్టుగానో పది రోజులు ఇరవై రోజులు ఆ మందు వాడండి తగ్గిపోతుంది పూర్తిగా అంటే అన్నాళ్ళు వాడతాం. కొద్ది కొద్దిగా తగ్గుతూ కొద్ది కొద్దిగా ఆరోగ్యం పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మనకు మందు పట్ల కూడా ఆసక్తి పెరుగుతుంది, రోగం వల్ల నెమ్మదిగా తగ్గిపోతుంది. అలాగే ఈ భవరోగం కూడా విచారణ చేత తగ్గిపోతుంది అనమాట. భవరోగం అంటే సంసారమైన పట్ల ఆసక్తి అనే భవరోగం అంటాం. ఇంద్రియ జయాన్ని అభ్యసించడం చేత వివేకం ఫలిస్తుంది అది. కాబట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి, అదే ఇంద్రియ జయం. అలా ఆ అభ్యాసంలో మనం ముందుకెళ్తుంటే వివేకం వంతులమవుతాం. అప్పుడు సుఖాల పట్ల ఆసక్తి తగ్గుతుంది అనమాట. వివేకం హృదయంలో లేకుండా మాట మాత్రంగానే ఉన్నవారికి బొమ్మలో ప్రకాశించే అగ్నిలాగా అది దుఃఖాన్ని తొలగించదు. బొమ్మలో అగ్ని అంటే ఒక అగ్ని చిత్రం వేసాం అనుకోండి, ఓ శిఖలతోటి ఒక కాషాయ రంగులో అక్కడ నాలుగు కట్టి పుల్లలు పెట్టి ఆ బొమ్మలో నాలుగు కట్టి పుల్లలు గీసి అది మంట మండుతున్నగా చూపించామనుకోండి అగ్ని, అది నిజమైన అగ్ని? అది భ్రమలో ప్రకాశించే అగ్ని నిజమైన అగ్ని కాదు కదా. అలాగే మాటలతో ఏదో గారడీ చేసి దొంగ గురువులు ఉంటారు కదా, దొంగ గురువులు అలాగే మాటలతో మనకి ఎన్నో చెబుతారు, కానీ వాళ్ళ ఆచరణ మాత్రం దానికి భిన్నంగా ఉంటుంది. అలాగే వివేక హృదయ వివేక హృదయంలో వివేకం లేకుండా ఏ కేవలం మాటలతో పది మందిని మాయపెట్టి పెద్ద గురువుగా ప్రకటించుకునే వారికి పరిస్థితి కూడా అంతే. అలా ఉన్న వాళ్ళకి ఉపయోగం లేదు. అది ఆ మాటల వలనే ఏదో పెద్ద జ్ఞానిగా ప్రకటించుకునేవాడి మనసులో హృదయంలో దుఃఖం మాత్రం తొలగదు. గాలి అన్న విషయం మాటలతో కాక స్పర్శ చేతనే అనుభవానికి వచ్చేటట్లు. గాలి అన్నాం అనుకోండి, అది మనకు అనుభవంలోకి వస్తుందో రాదు. శరీరానికి ఆ గాలి తగిలితే, స్పర్శ తగిలితే ఇది చల్లని గాలి, ఇది వేడి గాలి, ఇది మరీ శీతలంగా ఉంది, లేకపోతే ఇది మరీ వేడిగా ఉందని అప్పుడు స్పర్శ వలనే మనకు అది అనుభూతిలోకి వస్తుంది. అలాగే మాటల వలన కాకుండా అది నిజంగా హృదయంలో వివేకం మేలుకోవాలన్నమాట. మనుషుని వివేకం ఏం చేస్తుంది? కోరికలను సన్నగిల్ల చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ వివేకవంతుడమై ఉండటానికి ప్రయత్నించాలి. ఓ రామ, బొమ్మలోని అమృతం, అలాగే అమృతం అది బ్రహ్మ బొమ్మలో అమృతం అని ఉంది, అమృతం అది కాదు. అలాగే బొమ్మలోని అగ్ని అగ్ని కాదు. అలాగే బొమ్మలోని స్త్రీనా స్త్రీ కాదు. అలాగే వాచా వివేకం వివేకం కాదు. ఏదో చాలా గొప్పవాడు ఈయన అని మనం అనుకుంటాం, ఏదో బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చి తర్వాత ఆయన పనులు చేస్తే అన్నీ మామూలు వాడు చేసినట్టుగానే ఉన్నాయి అనుకోండి. అప్పుడు అలాంటి వాచా వివేకం వివేకమే కాదు, అది అవివేకమే అవుతుంది. ఓ రామ, మొట్టమొదట వివేకం చేత ఏం చేయాలి? రాగం అంటే కోరిక తనగిల్లాలి, అది అలా నెమ్మదిగా తగ్గుతుంటుంది. ఆ తర్వాత ఏమవుతుంది? రాగం తగ్గటమే కాకుండా ద్వేషం కూడా తగ్గుతుంది. అంటే నిజంగా మనం ఎవరైనా శత్రువు ఉన్నా ఆ శత్రువు పట్ల కూడా నెమ్మదిగా మనకి ద్వేషం తగ్గి ప్రేమ పెరుగుతుంది. ఓహో, మనం ప్రేమించే వాళ్ళలోనే కాదు దేవుడు ఉంది, అన్ని చోట్ల దేవుడు ఉన్నాడు కదా. కాబట్టి మనని ఎవరైతే మనని ద్వేషిస్తున్నారో వారిలోని ఆత్మని చూచి వారి పట్ల కూడా మనం ద్వేషాన్ని తప్పించు తగ్గించుకుని వారి పట్ల కూడా ప్రేమని పెంచుకుందాం అనే భావన కలుగుతుంది అనమాట. ఆ తర్వాత ద్వేషం అలా నెమ్మదిగా రాగం చేత కోరిక, కోరిక చేత ద్వేషం, ఇవన్నీ నశిస్తాయి. జ్ఞానం కలగటం చేత మంచి చెడుల కోసం ప్రయత్నం అనేది నశిస్తుంది. ఇక ఆ తర్వాత జ్ఞానం కలిగితే మంచి చెడులు అని కర్తవ్య భావనే మిగులుతుంది. కర్తవ్యం చేస్తామంతే, మంచి చెడుల గురించి కూడా ఆలోచించం. కాబట్టి వివేకం కల మానవుడే ధన్యుడు, అతడే పరమ పావనుడు. కాబట్టి వివేకాన్ని కలిగి ఉండాలి. వివేకం కలగాలి అంటే సద్గురువుల సాంగత్యం, సత్సంగ సజ్జన సాంగత్యం ఇవన్నీ ఉండాలి. ఆ తర్వాత అవి మన నిజ జీవితంలో ఆచరణలో పెట్టాలి. అప్పుడే మనకి వివేకం కలుగుతుంది. దాని వలననే దేశ రాగ రాగద్వేషాలు తగ్గిపోతాయి. మన మనసు నిస్సంకల్పరహిత స్థితికి, సంకల్పరహిత స్థితికి చేరుతుంది అన్నమాట. ఈ విషయం రాముల వారికి ఈ శుక్రుడు తన పూర్వ శరీరంలో ప్రవేశించి ప్రారబ్ధాన్ని తగ్గించుకోవటానికి, ప్రారబ్ధాన్ని అనుభవించడానికి ప్రయత్నించిన సమయంలో ఈ శరీరం పట్ల మోహం ఎందుకు అని అడిగినప్పుడు చెప్పిన విషయం ఇదంతా. స్వస్తి.